నాకు ఆ పెన్ ఇవ్వు, ఆమె నాకు ఆ పెన్ ఇచ్చింది. నన్ను సర్ప్రైజ్ చేయి, ఆమె నన్ను సర్ప్రైజ్ చేసింది. నాకు చెప్పు, అతను నాకు చెప్పిండు. ఇలాంటి చిన్న చిన్న సెంటెన్సెస్ అనేవి మన డైలీ లైఫ్లో english మీద భయాన్ని పోగొట్టడానికి, ఇంగ్లీష్కి అలవాటు కావడానికి చాలా హెల్ప్ చేస్తాయి. ఈ రోజు క్లాస్లో మనం అవే నేర్చుకోబోతున్నాం. Welcome back to the most comfortable and effortless spokenenglishclasses by English Ramesh. Welcome back to my channel guys. మనం ఎప్పుడూ లేనంత కొత్తగా చాలా ఆసక్తికరంగా ఆన్లైన్లో english నేర్చుకోవాలనుకుంటే గనక ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా you will enjoy the learning of English language. Okay guys, so let me get into the class. సింపుల్గా గివ్ మీ the bag అంటే నాకు ఆ బ్యాగ్ ఇవ్వు. గివ్ మీ the bag అంటే నాకు ఆ బ్యాగ్ ఇవ్వు. సింపుల్గా డైరెక్ట్గా చెప్తున్నా, గివ్ మీ the bag. దీనికి ముందు can you అని యాడ్ చేసినాం అనుకోండి, can you give me the bag, నువ్వు నాకు ఆ బ్యాగ్ ఇవ్వగలవా, ఇట్లా చెప్తున్నాం. ఓకే, వెల్ ఫైన్. ఇక్కడ ఏమంటున్నామంటే సింపుల్గా చూడండి, నేను ఏం యాడ్ చేస్తున్నానో చూడండి. టెల్ హర్, టెల్ హర్ అంటే ఆమెకు చెప్పండి, ఆమెకు చెప్పు. ఏమని? Tell her to give me the bag. ఇక్కడ చూడండి ఎట్లా యాడ్ చేస్తున్నాం sentences. Tell her to give me the bag అంటే నాకు బ్యాగ్ ఇవ్వమని ఆమెకు చెప్పండి అని, నాకు బ్యాగ్ ఇవ్వమని ఆమెకు చెప్పండి అని. ఓకే, సో సెకండ్ సెంటెన్స్ వచ్చేసరికి ఏమైంది? She gave me the bag అంటే ఆమె నాకు బ్యాగ్ ఇచ్చింది, ఆమె నాకు బ్యాగ్ ఇచ్చింది. Completed action. ఇక్కడ వర్బ్ నెంబర్ టూ చూడండి. ఇక్కడనేమో సింపుల్ గా రెండు సెంటెన్సెస్ ని మనం లింక్ చేస్తున్నాం, టు ఇన్ఫినిటివ్ యూజ్ చేసి రెండింటిని నేను కలిపేస్తున్నా. ఎంత సింపుల్ గా అంటే చూడండి, టెల్ హర్ అంటే ఆమెకు చెప్పు లేదా ఆమెకు చెప్పండి. ఏమని? గివ్ మీ the bag, నాకు బ్యాగ్ ఇవ్వమని ఆమెకు చెప్పండి అంటున్నా. నాకు బ్యాగ్ ఇవ్వమని ఆమెకు చెప్పు అంటున్నా. అప్పుడు ఏంటి? Tell her to give me the bag అంటే నాకు బ్యాగ్ ఇవ్వమని ఆమెకు చెప్పండి అంటున్నా. సెకండ్ సెంటెన్స్ లో she gave me the bag, ఆమె నాకు బ్యాగ్ ఇచ్చింది. ఎందుకంటే they told her, వాళ్ళు ఆమెకు చెప్పిర్రు. He told her, అతను ఆమెకు చెప్పిండు. ఆమె నాకు ఏం చేసింది? She gave me the bag. That's it. చాలా సింపుల్. ఇక్కడ చూడండి, హెల్ప్ మీ అనేది ఒక సెంటెన్స్. హెల్ప్ మీ, నాకు హెల్ప్ చేయి. ఓకే, హెల్ప్ మీ అనేది ఒక సింపుల్ చిన్న సెంటెన్స్. నేనేం చేస్తున్నా? టెల్ హిమ్ యాడ్ చేస్తున్నా. టెల్ హిమ్, అతనికి చెప్పండి, టు హెల్ప్ మీ, నాకు సాయం చెయ్యమని అతనికి చెప్పండి అంటున్నా. అంటే tell him to help me అంటే నాకు సాయం చెయ్యమని అతనికి చెప్పు, అతనికి చెప్పండి. ఫైన్. అతను చెప్పిండు, ఏమైంది? He helped me solve the problem. He helped me solve the problem. Problem solve చేయడంలో అతను నాకు సాయం చేసిండు. ఫినిష్. ఓకే, ఇంకా దీన్ని ఇట్లా కూడా చేయొచ్చు చూడండి. To help me to solve the problem.
Sorry, to help me solve the problem. To అవసరం లేదు, ఇంత పెద్దగా చెప్పొచ్చు చూడండి. Help me solve the problem అంటే ప్రాబ్లం సాల్వ్ చేయడంలో నాకు హెల్ప్ చేయి అని అతనికి చెప్పండి అంటే tell him to help me solve the problem. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడంలో నాకు హెల్ప్ చేయమని అతనికి చెప్పండి అంటున్నాం. ఫైన్. ఇక్కడ చెప్పిండు, అతను ఏం చేసిండు? He helped me solve the problem. Problem solve చేయడంలో నాకు అతను హెల్ప్ చేసిండు. That's it. Next one చూసుకుందాం. Invite me. Invite me to the party అంటే పార్టీకి నన్ను ఇన్వైట్ చేయండి. ఇట్లా ఎవరు అడగము యాక్చువల్గా, just for the sake of sentence. Okay, invite me to the party, నన్ను పార్టీకి ఇన్వైట్ చేయండి. ఏమంటున్నా ఇక్కడ? టెల్ దెమ్, వాళ్ళకి చెప్పు, to invite me to the party, నన్ను పార్టీకి ఇన్వైట్ చెయ్యమని వాళ్ళకి చెప్పు అంటున్నాం. అంటే టెల్ దెమ్ అంటే వాళ్ళకి చెప్పండి, to invite me to the party, నన్ను పార్టీకి ఇన్వైట్ చేయమని చెప్పి వాళ్ళకి చెప్పండి అంటున్నాం. అప్పుడు ఏమైంది? Tell them to invite me to the party. Okay, అయిపోయింది. అప్పుడు ఏంటి ఇక్కడ she invited me లేకపోతే they, of course వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. They invited me to the party అంటే వాళ్ళు నన్ను పార్టీకి ఇన్వైట్ చేశారు అని చెప్తున్నాం. వాళ్ళు నన్ను పార్టీకి ఇన్వైట్ చేశారు. ఓకే, యా, ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ surprise me. Okay, surprise me, tell him to surprise me, tell him to surprise me, నన్ను సర్ప్రైజ్ చేయమని అతనికి చెప్పండి లేదా ఆమెకి చెప్పండి. సో అప్పుడు ఏమైంది? My friend surprised me on my birthday. Okay, my friend surprised me on on my birthday. ఇక్కడ ఇది కూడా యాడ్ చేయొచ్చు చూడండి. ఏమని చెప్తున్నామంటే సింపుల్గా tell him to surprise me on my birthday, నా బర్త్డే రోజు నన్ను సర్ప్రైజ్ చేయండి అని అతనికి చెప్పండి అంటున్నాం. ఓకే, ఇక్కడ ఏమని చెప్తున్నాం? Tell him to surprise me on my birthday, నా బర్త్డే రోజు నన్ను సర్ప్రైజ్ చేయమని అతనికి చెప్పండి. Fine. My friend surprised me on my birthday, నా ఫ్రెండ్ నన్ను బర్త్డే రోజు సర్ప్రైజ్ చేసిండు అని చెప్తున్నాం. My friend surprised me on my birthday, నా బర్త్డే రోజు నా ఫ్రెండ్ సర్ప్రైజ్ చేసిండు. Completed action. Okay, ఇక్కడ చూడండి, don't don't arrest him, don't arrest him. మరి ఇక్కడ ఎట్లా చేయొచ్చు? వాళ్ళకి చెప్పండి అరెస్ట్ చేయొద్దని, అతన్ని అరెస్ట్ చేయొద్దని వాళ్ళకి చెప్పండి అనే అనే ఒక సెంటెన్స్ ఉంది అనుకుందాం. అప్పుడు ఏంటి అంటే ఇది ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది చూద్దాం. ఇక్కడ ఏమవుతుందంటే టెల్ దెమ్, ఈ డోంట్ కాస్త ఏ విధంగా చేంజ్ అవుతుంది? Not to, not టుగా చేంజ్ చేస్తాం. డోంట్ అనే దాన్ని ఏ విధంగా చేస్తాం? Not to. So అప్పుడు ఏంటి? Tell them not to arrest him, వాళ్ళకి చెప్పండి అరెస్ట్ చేయొద్దని. Okay, tell them not to arrest him, అంతే. ఈ విధంగా చెప్తాం, tell them not to arrest him. అప్పుడు ఏమవుతుంది? They did not arrest him, వాళ్ళు అతన్ని అరెస్ట్ చేయలే, వాళ్ళు అతన్ని అరెస్ట్ చేయలేదు. ఈ విధంగా. Don't take it, don't take it. Okay, అప్పుడు ఏంటి, ఆమెకు చెప్పండి తీసుకోవద్దు అని అనేది ఒక సెంటెన్స్ ఉంది. ఇది ఏ విధంగా చేంజ్ అవుతుంది అంటే చూద్దాం. ఇక్కడ రాస్తున్న కంప్లీట్ సెంటెన్స్ ఏమంటున్నామంటే tell her not to take it. ఓకేనా, not to take ఏ విధంగా చేంజ్ అవుతుంది? Tell her not to take it, ఎందుకంటే don't take it అనేది డైరెక్ట్ గా చెప్పడానికి లేదు. Tell her not to take it, అది తీసుకోవద్దని ఆమెకు చెప్పండి. ఫైన్. అప్పుడు ఏంటి, ఆమె తీసుకోలేదు. She did not take it, she did not take it, ఆమె అది తీసుకోలేదు. ఫైన్. Don't forget it, మర్చిపోవద్దు అని ఆమెకు చెప్పండి అని అంటున్నాను అనుకోండి. మళ్ళీ ఇది ఏ విధంగా రాయొచ్చు మనము అంటే, ఇక్కడ ఇండివిజువల్ సెంటెన్సెస్ ఇవి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఇది ఏ విధంగా చేంజ్ అవుతుంది? Tell her not to forget it, అది మర్చిపోవద్దు అని ఆమెకు చెప్పండి అంటున్నా. Tell her not to forget it, don't forget it అని డైరెక్ట్ గా చెప్తున్నా నేను. ఓకే, ఈ విధంగా చేంజ్ చేసినప్పుడు ఏమవుతుంది? Tell her not to forget it అంటే మర్చిపోవద్దు అని ఆమెకు చెప్పండి. ఇప్పుడు ఏమైంది చూడండి, she did not forget it, ఆమె అది మర్చిపోలే. She did not forget it, ఆమె అది మర్చిపోలే. చాలా సింపుల్ గా కన్స్ట్రక్టివ్ గా సెంటెన్సెస్ ని లింక్ చేస్తూ డే వన్ నుండే ప్రాక్టికల్ గా అత్యంత కొత్తగా ఆసక్తికరంగా english నేర్చుకోవాలని అనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్లైన్ క్లాసెస్ లో జాయిన్ అవ్వండి. I I should say, I must say that you are going to have a lovely learning experience here. Okay guys, that's it for today. Let's meet tomorrow. Bye.